Welcome to Rajaneethi. Kesineni Srinivas alias Nani Vijayawada M P గారి గురించి మీలో చాలామందికి తెలియని చాలా విషయాల గురించి ఇవాళ మాట్లాడుకుందాం. ఆయన ఏంటో, ఆయన చేసే పనులేంటో, చంద్రబాబు ఎంతకాలం ఓపికగా సహించారో మీకు వివరిస్తాను. ముందుగా నిన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి జగన్ని పొగడ్తలతో ముంచెత్తారు నాని. పేదల కోసమే పనిచేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం తనను బాగా ఆకట్టుకుందని ఆయన మాట్లాడారు. అదే సమయంలో తన మాజీ బాస్ చంద్రబాబు నాయుడు గారి మీద, నారా లోకేష్ మీద తీవ్రమైన విమర్శలు గుప్పించారు. చంద్రబాబు నాయుడు మోసగాడంట, ఆయన వల్ల ఏపీకి ఎలాంటి ఉపయోగం లేదని, లోకేష్కు పాదయాత్ర చేసే హక్కు లేదని నాని గారు చెప్పారండి. ఎమ్మెల్యేగా ఓడిపోయిన వ్యక్తి పాదయాత్ర చేస్తుంటే ఎంపీగా గెలిచిన నేనెందుకు పార్టిసిపేట్ చేస్తాను అని ప్రశ్నించారు. తాత పేరు తండ్రి పేరు చెప్పుకున్న లోకేష్ గెలవలేకపోయారని ఎద్దేవా చేశారు. పార్టీ కోసం రెండు వేల కోట్ల రూపాయల విలువైన ఆస్తులు పోగొట్టుకున్నానని ఆయన ఆవేదన చెందారు. సొంత వ్యాపారాలు కోల్పోయాడంట. ముందుగా ఈయన చేసిన ఆరోపణల గురించి మాట్లాడుకుందాం. చంద్రబాబు నాయుడు మోసగాడు, ఆయన వల్ల ఏపీకి ఎలాంటి ఉపయోగం లేదని నాని అన్నారండి. మరి రెండు వేల పదమూడులో ఈయన టీడీపీలో చేరినప్పుడు, రెండు వేల పద్నాలుగులో ఎంపీగా గెలిచినప్పుడు, పంతొమ్మిదిలో పోటీ చేసి గెలిచినప్పుడు చంద్రబాబు మంచోడయ్యాడా? ఇప్పుడు చంద్రబాబు నాయుడు మోసగాడయ్యాడా? చంద్రబాబు నానికి ఏం మోసం చేశారో అది కూడా చెప్పుంటే బాగుండేది. ఒకవేళ నిజంగా మోసగాడు అయితే ఇన్నేళ్ళు ఆ పార్టీలో ఎందుకున్నాడు నాని? ఆయన వల్ల ఏపీకి ఎలాంటి ఉపయోగం లేదని జగన్ పార్టీలో చేరుతున్నా అన్నాడు. మరి జగన్మోహన్ రెడ్డి నాలుగున్నర ఏళ్లలో ఈ రాష్ట్రానికి ఏం ఓడబొడిచాడో చెప్పి చేరి ఉంటే ఇంకా బాగుండేది. కృష్ణా గుంటూరు జిల్లాల మీద పగబట్టినట్టుగా ఈ ప్రాంతాన్ని నాశనం చేస్తుంటే ఏనాడు ప్రశ్నించని నాని ఇప్పుడు బహిరంగంగా జగన్మోహన్ రెడ్డి పంచం చేరాడు. జగన్మోహన్ రెడ్డికి పాదసేవలు చేస్తాడు ఇక రేపటి నుంచి. లోకేష్కి పాదయాత్ర చేసే హక్కు లేదంట. పాదయాత్ర చేయడానికి హక్కులు ఉంటాయని నాని గారు చెప్తున్నారు. మరి ఆ హక్కులు ఏంటో చెప్తే బాగుండేది. ఎలాంటి అర్హతలు ఉండాలో కూడా చెప్తే బాగుండేది. ఎమ్మెల్యేగా ఓడిపోయిన వ్యక్తి పాదయాత్ర చేస్తే నేనెందుకు వెళ్తా అన్నాడు. మరి ఢిల్లీలో అదే వ్యక్తికి తోకలాగా ఎందుకు తిరిగాడో కూడా చెప్తే బాగుండేది. అదే మోసగాడైన చంద్రబాబు నాయుడు యాగం చేస్తుంటే భార్యతో సహా వీళ్ళు అక్కడ ఎందుకు తిష్ట వేశాడో కూడా చెప్తే బాగుండేది. నాని చెప్పిన ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, పార్టీ కోసం రెండు వేల కోట్ల రూపాయలు విలువైన ఆస్తులు తగలబెట్టుకున్నా అంట. అసలు ఈయనకు రెండు వేల కోట్ల రూపాయల ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చాయి? ఎక్కడెక్కడ స్థలాలు, ఎక్కడెక్కడ పొలాలు అమ్మి పార్టీ కోసం ఖర్చు పెట్టాడో కూడా చెప్తే బాగుండేది. రెండు వేల కోట్ల రూపాయలతో ఆయన ఏమేం కార్యక్రమాలు కూడా చేశాడో చెప్తే బాగుండేది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల అఫిడవిట్లో ఆయన స్వయంగా ఇచ్చిన ఆస్తుల విలువ, ఆయనకున్న స్థిర చరాస్తుల విలువ ఎనభై కోట్ల ఎనభై ఒక్క లక్షలు, అప్పులు డెబ్బై నాలుగు కోట్ల యాభై రెండు లక్షలు. ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్లో ఆయన చూపించిన ఆదాయం ఎంతంటే రెండు వేల పదమూడు పద్నాలుగులో ఈయనకు నాలుగు కోట్ల యాభై తొమ్మిది లక్షల ఆదాయం వచ్చిందండి. రెండు వేల పద్నాలుగు పదిహేనులో పదకొండు లక్షల నలభై నాలుగు వేలు, రెండు వేల పదిహేను పదహారు ఆర్థిక సంవత్సరంలో ఆరు లక్షలు, పదహారు పదిహేడులో నాలుగున్నర లక్ష, రెండు వేల పదిహేడు పద్దెనిమిది ఆర్థిక సంవత్సరంలో ఆరు లక్షల ఆదాయం. ఇవన్నీ ఆయన స్వయంగా చెప్పిన లెక్కలు. ఎన్నికల అఫిడవిట్లో కూడా ఇవే పెట్టాడు. ఇప్పుడు రెండు వేల కోట్లు ఎక్కడి నుంచి తెచ్చి ఖర్చు పెట్టాడు, దేనికి ఖర్చు పెట్టాడు నాని చెప్పాలి. ఐటీకి దొంగ లెక్కలు చూపించినందుకు నాని మీద కేసు పెట్టి లోపలేయాల్సి ఉంటుంది. ఇప్పుడు అసలు ఈయన గారికి రెండు వేల కోట్లు ఖర్చు పెట్టే సీన్ ఉందా అనేది మనం ఆలోచిస్తే నూటికి నూరు పాళ్ళు లేదు. ఇంత గట్టిగా ఎందుకు చెప్తున్నా అంటే నిజంగా రెండు వేల కోట్లు ఖర్చు పెడితే ఈ నాని నైజానికి ఎప్పుడో పార్టీ తెలుగుదేశం నాదనేవాడు, వాళ్ళెవరు నేను రెండు వేల కోట్లు పెట్టానని లాక్కుంటా అనేవాడు. ఏమీ పెట్టకపోతేనే విజయవాడకు అధిష్టానాన్ని నేనే, నేను చెప్పిందే వేదం అన్నట్టు బిహేవ్ చేశాడు. అదే మాట చెప్పాడు కూడా. పార్టీ ఓడిపోయాక అనేక సార్లు ఈ మాట అన్నాడు. ఈయనకు డబ్బులు ఖర్చు పెట్టే సీన్ లేదని ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ నాకు స్వయంగా తెలిసిన విషయాలు. రెండు వేల పద్నాలుగులో ఎంపీ టికెట్ ఇచ్చే ముందు ముప్పై కోట్లు ఖర్చు పెట్టుకుంటా అని చెప్పి చివరి నిమిషంలో చేతులు ఎత్తేసాడు ఈ నాని. కేవలం ఏడు కోట్లు మాత్రమే ఇచ్చాడు. దీంతో చివరి నిమిషంలో అప్పుడు పార్టీలో ఉన్న ఒక పెద్ద నాయకుడు ఒక ఆయన ఇరవై ఐదు కోట్లు సర్దుబాటు చేశారు. దీని మీద చంద్రబాబుతో చివాట్లు కూడా తిన్నాడు. రెండోసారి రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఇదే కథ నడిచింది. ముందు అనుకున్నంత మొత్తం సమకూర్చనే లేదు. దీంతో ఎమ్మెల్యే అభ్యర్థులు చాలా ఇబ్బంది పడ్డారు. ఎంపీగా నియోజకవర్గం అభివృద్ధికి ఎంతో కృషి చేశానని, కేంద్ర మంత్రి గడ్కరీతో మాట్లాడి కనకదుర్గ ఫ్లైఓవర్కు అనుమతులు తెప్పించానని చెప్తా ఉంటాడు ఈయన. రతన్ టాటాతో మాట్లాడి టాటా ట్రస్ట్తో విజయవాడ పార్లమెంట్లో సేవా కార్యక్రమాలు నిర్వహించానని కూడా చెప్తుంటాడు. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మొదటిసారి ఎంపీ అయిన నానిని ఆయన ఆకారం చూసో ఆయన భాషా పటిమ చూసో గడ్కరీ, రతన్ టాటాలు ఆయనకు అపాయింట్మెంట్ ఇవ్వలేదు. ఆ పార్టీ అధినేత ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడుని చూసి వాళ్ళు అపాయింట్మెంట్లు ఇచ్చారు. కేంద్రం నుంచి విజయవాడకు నిధులు వచ్చాయంటే అప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు, కేంద్ర పట్టణాభివృద్ధి మంత్రి వెంకయ్యనాయుడు, మరో కేంద్ర మంత్రి సుజనా చౌదరుల చొరవ వల్లనే కానీ నాని వల్ల కాదు. బండి కింద నడిచే కుక్క తానే బండి లాగుతున్నట్టు ఫీల్ అయితే ఎలా ఉంటుందో విజయవాడని నేనే అభివృద్ధి చేశానని నాని చెప్పడం అలానే ఉంది. విజయవాడ నిజం, గుంటూరు నిజం, అమరావతి భ్రమ అని చెప్పడం కూడా నాని వదరబోత్తనానికి నిదర్శనం. విజయవాడ అభివృద్ధికి చంద్రబాబు ఏం చేయలేదంట. విజయవాడ గుంటూరులో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పనులు, విజయవాడ విమానాశ్రయం ఆధునీకరణ, రోడ్లు, మౌలిక వసతుల కల్పన, మల్లవల్లి ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటు, గన్నవరంలో హెచ్సిఎల్ కంపెనీ ఏర్పాటు, ఇవన్నీ చంద్రబాబు వల్లే అని విజయవాడలో ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ నాని ఇవాళ చంద్రబాబు మీద బురద చల్లటానికి నోటికొచ్చింది మాట్లాడుతున్నాడు. ఇతను విజయవాడలో ఉంటూ అమరావతిని భ్రమ అంటున్నా అంటే ఈ ప్రాంతం మీద ఏమాత్రం అభిమానం లేదని అర్థమవుతోంది. ఈ మాట అన్నందుకు అతను ఇంట్లోంచి బయటకు రాకుండా ఘెరావ్ చేయాలి. ఘెరావ్ అంటే ఇంకో విషయం కూడా గుర్తుకొస్తుంది. అమరావతి రైతులు ఆందోళన చేస్తూ ఉంటే ఇతను ఒక్కరోజు కూడా వాళ్ళ ఆందోళనకు మద్దతు తెలపలేదు, వాళ్ళ వాళ్ళ శిబిరాల దగ్గరికి వెళ్ళలేదు. ఎక్కడెక్కడి నుంచో నాయకులు వచ్చారు, వాళ్ళకి మద్దతు తెలిపారు, సంఘీభావం ప్రకటించారు. ఇతను వెళ్ళలేదు. వెళ్ళకపోగా అసెంబ్లీ ముట్టడి చేశారు అమరావతి రైతులంతా. ఈ ముట్టడి కార్యక్రమంలో పక్కనే గుంటూరు ఎంపీ గల్లా జయదేవ్ కూడా పార్టిసిపేట్ చేశారు. ఆ రోజున ఆయనకు లాఠీ దెబ్బలు కూడా తగిలినాయి. లాఠీ దెబ్బలు తగిలితే ఇతను అతన్ని ఎగతాళి చేశాడండి. ఎగేసుకుంటా వెళ్ళిపోయావు కదా, తిన్నావా, బాగా జరిపి బాగా జరిగిందా, సరిపోయిందా అని చెప్పి ఎగతాళి చేశాడు ఇతను. అంత వ్యతిరేకి, బా అమరావతికి ఇతను బద్ద వ్యతిరేకి అనమాట. అనేక సార్లు అమరావతికి వ్యతిరేకంగా కామెంట్లు చేశాడు. హైకోర్టులో అమరావతి కేసు వాదించడానికి ఢిల్లీ నుంచి వచ్చిన సీనియర్ అడ్వకేట్లు కేసు కోసం ప్రిపేర్ అవుతూ ఉంటే అక్కడికి వచ్చి ఆ హోటల్కి వచ్చి చంద్రబాబు నాయుడిని అమరావతిని తిట్టేవాడు. చంద్రబాబు అమరావతిలో రాజధాని పెట్టి బెజవాడను చంపేశాడని కామెంట్ చేయడంతో వాళ్ళంతా ఆశ్చర్యపోయారు. ఇదేంటి చంద్రబాబు పార్టీ ఎంపీ ఎలా మాట్లాడుతున్నాడని వాళ్ళు క్వశ్చన్ చేశారు. ఆ తర్వాత వాళ్ళు కేసు విచారణ జరిగిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టేందుకు వచ్చినప్పుడు మాత్రం విలేకరులు వచ్చినప్పుడు వాళ్ళ పక్కనే నిలబడి వాళ్ళందరినీ ఢిల్లీ నుంచి తానే తీసుకొచ్చినట్టు ఫోజులు కూడా ఇచ్చాడు. అది అందరూ చూశారు కూడా. అమరావతిలో రాజధాని పెడితే పక్కనే ఉన్న గుంటూరు విజయవాడలో పెట్టినట్టు కాదా? రాజధాని అంటే గుంటూరు శంకరవిలాస్ సెంటర్లోనో బెజవాడ బెంజ్ సెంటర్లోనో పెడతారని ఈ అజ్ఞాని నాని అనుకుంటున్నాడేమో. హైదరాబాద్లో ఐఐటి పెట్టారంటే హైదరాబాద్ అమీర్పేటలోనో అబిడ్స్లోనో పెట్టలేదు. హైదరాబాద్కు నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్న కంది అనే ఊళ్ళో పెట్టారు. హైదరాబాద్లో ఎయిమ్స్ అంటే నిమ్స్ పక్కన ఏర్పాటు చేయలేదు, పాతి కిలోమీటర్ల దూరంలో ఘట్కేసర్ మండలంలో పెట్టారు. అమరావతి కూడా అంతే. అమరావతి రాజధాని కూడా విజయవాడకు గట్టిగా పదిహేను కిలోమీటర్లు ఉంటుంది, గుంటూరుకు పాతిక కిలోమీటర్ల దూరంలో ఉంది. అసలు మాట్లాడితే అమరావతి మూలంగానే విజయవాడలో అభివృద్ధి జరిగింది, వ్యాపారాలు బాగా జరిగినాయి, వ్యాపారాలు పెరిగినాయి. చంద్రబాబు సీఎంగా ఉన్న ఐదేళ్లలో విజయవాడలో హోటళ్ళన్నీ ఏ రో ఏ ఒక్కరోజు కూడా ఖాళీగా లేవు. ఇప్పుడు ఈగలు తోలుకుంటున్న విషయం ఈ అజ్ఞానికి తెలియదా? గన్నవరం ఎయిర్పోర్టుకు రోజుకు నలభై నుంచి యాభై ఫ్లైట్లు వచ్చేవి ఆ రోజుల్లో. ఇప్పుడు డజన్ ఫ్లైట్లు కూడా రావట్లేదు. ఆ విషయం ఈ నానికి తెలియదా? ఇక చంద్రబాబుని లోకేష్ని అయితే బహిరంగంగా కారణం లేకుండా దూషిస్తూనే ఉంటాడు ఇతను. తానేదో మేధావిని అన్నట్టు, చంద్రబాబుకి ఏదీ తెలియదు అన్నట్టు మాట్లాడటం ఇతను నైజం. లోకేష్ మంగళగిరిలో ఓడిపోతే ఓడిపోయినోడు నాకు చెప్పేది ఏంటని అందరి ముందు మాట్లాడేవాడు. చంద్రబాబు ఢిల్లీ పర్యటనలో ఆయనకు స్వాగతం చెప్పేందుకు ఎమ్మెల్యేలందరూ వెళితే అక్కడికి గుంటూరు ఎంపీ, ఆయన టీడీపీ పార్లమెంటరీ పార్టీ నాయకుడు కూడా గల్లా జయదేవ్, జయదేవ్ గారు చంద్రబాబుకి ఇమ్మని ఒక బొకే ఇచ్చాయండి ఈయనకి. ఆ బొకేని చాలా మొరటగా తోసేశారు. నాకెందుకు ఇస్తావు నేను ఇవ్వను అన్నట్టు తోసేశాడు. అది వీడియోలో అప్పుడు అందరూ చూశారు కూడా. కాకపోతే దానికి రకరకాల సమర్థనలు చేసుకున్నారు మళ్ళీ, అలాంటి ఉద్దేశంతో కాదు వేరే ఉద్దేశంతో తోసేశాడని. తోసేయటం మాత్రం అందరూ చూశారు. ఆయన సంస్కారం అలా ఏడ్చింది.
అసలు జయదేవ్ ముందు నాని ఎంత, దేనికైనా పనికొస్తాడా? జయదేవ్ అమెరికాలో ఉన్నత చదువులు చదివాడు. ఆయన వ్యాపార సామ్రాజ్యం వేల కోట్లలో ఉంటుంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో హైయెస్ట్ ట్యాక్స్ పేయర్ ఆయన. అలాంటి జయదేవ్ నీ ముందు వినయంగా ఉంటే అదేదో నీ గొప్పతనం అనుకుంటున్నావేమో, అది అతని గొప్పతనం. పార్టీ సహచరుడికి ఇచ్చే గౌరవం. నీకు నోటి దూల తప్పితే గౌరవ మర్యాదలకు అర్థమే తెలియదు. ఆటోనగర్ ప్రోడక్ట్ అయిన ఈ నాని తాతల కాలం నాటి ట్రాన్స్పోర్ట్ బిజినెస్ నడపలేక అమ్ముకున్నాడు. చేతకాని తనంతో అమ్ముకున్నాడు. కొత్తగా వచ్చిన ఆరెంజ్ ట్రావెల్స్, మార్నింగ్ స్టార్ లాంటి వాళ్ళు ట్రాన్స్పోర్ట్ ఫీల్డ్ని దున్నేస్తూ ఉంటే ఈయన ఎంతో చరిత్ర ఉన్న కేశినేని ట్రావెల్స్ని అమ్ముకొని నెపం చంద్రబాబు మీద పెట్టాడు. చంద్రబాబు వల్ల వ్యాపారాలు నష్టపోయాను, వ్యాపారాలు అమ్ముకున్నానని చెప్తూ ఉంటాడు ఈయన. వర్కర్లకు సరిగా జీతాలు ఇవ్వడు, అడిగిన వాళ్ళ మీద నోరు పారేసుకుంటాడు. ట్రాన్స్పోర్ట్ కమిషనర్కి ఫిర్యాదులు వెళ్ళి ఆయన చర్యలు తీసుకుంటే ఆయన మీదకి వెళ్ళి రౌడీజం చేశాడు. చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి వెంటనే ట్రాన్స్పోర్ట్ కమిషనర్ ఆ రోజున బాలసుబ్రహ్మణ్యం గారు, ఐపీఎస్ ఆఫీసరు బాలసుబ్రహ్మణ్యం గారికి ఎంతో క్షమాపణ చెప్పించారు. అదే జగన్మోహన్ రెడ్డి లాంటి సీఎం అయితే తిట్టడం ఏందన్నా, కొట్టిరాకపోయావా అన్నా అనేవాడు. నారా లోకేష్ యువగళం పాదయాత్ర చేస్తుంటే ఇతను ఆ ఛాయలకు కూడా వెళ్ళలేదు. రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు ఉత్సాహంగా పాల్గొన్నారు. కానీ విజయవాడలో మాత్రం నాని ఈ కార్యక్రమానికి హాజరు కాలేదు. చంద్రబాబు అరెస్ట్ తర్వాత కొంత యాక్టివ్ అయ్యాడు. లోకేష్తో పాటు ఢిల్లీ పర్యటనలో పాల్గొన్నాడు. అయితే దీని మీద కూడా పుకార్లు వస్తున్నాయి. ముందు నుంచే వైసీపీ నేతలతో టచ్లో ఉన్న కేశినేని ఢిల్లీలో లోకేష్ పక్కనే ఉంటూ ఆయన కదలికలను ఎప్పటికప్పుడు వైసీపీకి చేరవేశారని గత రెండు రోజులుగా సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతూ ఉంది. అదే నిజమైతే చాలా కాలంగానే ఈ కోవర్ట్ ఆపరేషన్ జరుగుతుందనుకోవాలి. మోటార్ ఫీల్డ్ నుంచి వచ్చినవాడు కావటం వల్ల ఇతనికి ముందు నుంచి కూడా నోటి దురుస్తుంది. ఎదురుగా బాగానే మాట్లాడి మనిషి వెళ్ళిపోయాక లూజ్ టాక్ చేయటం ఇతని నైజం. విజయవాడలో రెండోసారి గెలిచాక ఇతనిలో అహంకారం బాగా పెరిగింది. నేను కాబట్టే గెలిచాననే ఫీలింగ్ అనమాట. ఏ కడపలోనో కర్నూలులోనో కాకినాడలోనో గెలిచి తొడలు కొట్టుకుంటే అందరూ ఒప్పుకుంటారు, కానీ విజయవాడలో ఆయన గెలిచేదేంటి? అక్కడ ఎవరు నిలబడినా గెలుస్తారు. ఒకటి కాదు, రెండు కాదు, ఇతని నోటి దురుసు వ్యవహారాలు, పార్టీ క్రమశిక్షణను ఉల్లంఘించిన సంఘటనలు ఈ పదేళ్లలో కోకొల్లలు ఉన్నాయి. అయినా చంద్రబాబు నాయుడు చాలా ఓర్పుతో, సహనంతో ఇతన్ని భరించారు. ఇప్పటికీ భరించేవారేమో కానీ యువనేత లోకేష్ జోక్యంతో ఇతని ఆగడాలకు చెక్ పడింది. ఇప్పుడు తెలుగుదేశం వదిలించుకున్న ఈ దరిద్రాన్ని వైసీపీ నెత్తికెత్తుకుంది. కానీ అక్కడ ఎంతకాలం ఉంటాడో వేచి చూడాల్సిందే. ఇతని నోటి దురుసుని జగన్మోహన్ రెడ్డి మీద ప్రయోగిస్తే ఆ రోజుతోనే నూకలు చెల్లే అవకాశం ఉంది. నాని నిష్క్రమణ వల్ల కృష్ణా జిల్లాలో తెలుగుదేశం పార్టీకి తలనొప్పిగా మారిన ఒక నాయకుడు పీడ వదిలిపోయిందనుకోవాలి. ఇంకో ముగ్గురు నలుగురు నాయకులు ఉన్నారు. వాళ్ళ తోకలు కూడా కత్తిరిస్తే పార్టీ గాడిలో పడుతుంది.
Like, share and subscribe to Rajaneethi channel.